ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఆరవ స్కందము పద్నాలుగు పదిహేను అధ్యాయాలు. ఈరోజు మొత్తము ఆరవ స్కందంలోని పదమూడవ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వశిష్ఠ మహర్షి యొక్క రెండవ శరీరమును ధరించిన విషయము చెప్పిన తర్వాత జనమేజయుడు ఇంకా ఆ మునీంద్రుని అడగటం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. జనమేజయుడు అడుగుతున్నాడు, మునీంద్ర, మీరు వశిష్ఠుని శరీరమును ధరించిన విషయాన్ని చెప్పారు. నిమికి మరలా శరీరం ఎట్లా ప్రాప్తించింది? ఈ ప్రసంగాన్ని కూడా దయతో నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, వశిష్ఠునకు మరలా శరీరము లభించినప్పుడు శాపగ్రస్తుడైన నిమికి మరలా శరీరము లభించలేదు. ముని శాపం ఇచ్చినప్పుడు రాజు యజ్ఞ దీక్షితుడై ఉన్నాడు. అతడు బ్రాహ్మణులను ఋత్విజుల రూపంలో ఎన్నుకొన్నాడు. వారందరూ కూడా పరస్పరము ఇట్లా ఆలోచింపసాగారు. ధర్మాత్ముడగు ఈ నరేశుడు యజ్ఞదీక్షితుడై ఉన్నాడు. ఇంకా యజ్ఞకార్యము అసంపూర్ణముగానే ఉన్నది. ఈ మధ్యలో ముని యొక్క శాపముతో ఇతడు కాలిపోతున్నాడు. ఈ విషమ పరిస్థితి యందు మనమేమి చెయ్యాలి? తరువాత ఆ ఋత్విజులు అనేక విధములైన మంత్రములను ప్రయోగించారు. నిమి శరీరమును సురక్షితముగా ఉంచారు. అతని శ్వాసగమనము ఆగిపోలేదు. మంత్రశక్తి చేత నిర్వికారమైన ఆత్మ శరీరమందు ప్రతిష్ఠితమై ఉన్నది. బ్రాహ్మణులు రకరకములైన పుష్పమాలలతో చందనములతో ఆ ఆత్మను పూజించారు. యజ్ఞము సమాప్తమైన వెంటనే ఇంద్రాది సకల దేవతలు అక్కడికొచ్చారు. వచ్చిన దేవతలను ఋత్విజులు సముచితముగా స్తుతించారు. దీనితో వారు మిక్కిలి ప్రసన్నులయ్యారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు రాజు యొక్క స్థితిని దేవతలకు విన్నవించారు. అప్పుడు దుఃఖితుడైన నరేశ్వరునితో దేవతలు ఇట్లా చెప్తున్నారు, ఉత్తమ వ్రతమును పాలించు రాజా, మేము ప్రసన్నులమయ్యాము. నీవు వరములడుగు. రాజర్షి, ఈ యజ్ఞ ప్రభావము వలన నీకు సర్వోత్తమమైన జన్మ లభిస్తుంది. దేవ శరీరము కావాలా, మానవ శరీరము కావాలా? నీకిష్టమైన దానిని కోరుకో. నీ పురోహితుడగు వశిష్ఠుడు సుఖ సౌఖ్యములతో మర్త్యలోకమున శరీరమును ధరించి ఉన్నాడు. దేవతలిట్లు చెప్పగా నిమి ఆత్మ ఎంతో సంతోషించి పలికింది, మహానుభావులకు దేవతలారా, నేను జనన మరణములకు లోనైన ఈ శరీరమున ఉండటానికి ఏ విధముగా కూడా ఇష్టపడుటలేదు. దేవతలారా, సకల భూతములు దేని ద్వారా చూసెదరో అట్టి వస్తువునందు ఉండెడి సదవకాశమును నేను కోరుతున్నాను. నేనెల్ల భూతముల కన్నులపై వాయురూపమును దాల్చి చరిస్తూ ఉండాలని అభిలషిస్తూ ఉన్నాను. రాజా, నిమి యొక్క ఆత్మ దేవతల ఎదుట ఈ విధముగా తన కోరికను వెలిబుచ్చింది. అప్పుడు వారు ఆ ఆత్మతోటి ఇలా చెప్తున్నారు, మహారాజా, దీనికోసము సమస్తమును శాసించు కళ్యాణ స్వరూపిణి అయిన భగవతి జగదంబను నీవు ప్రార్థించు. నీ ఈ యజ్ఞము చేత ఆ దేవి ప్రసన్నురాలై ఉన్నది. ఆ తల్లి కృప వలన నీ మనోరథము సిద్ధిస్తుంది. దేవతలు ఇట్లా పలకగా నిమి అనేక విధములైన దివ్య స్తోత్రముల ద్వారా భక్తిపూర్వకముగా గద్గతవాణితో దేవిని ప్రార్థించాడు. దేవి ప్రసన్నురాలై రాజగు నిమికి సాక్షాత్తు దర్శనమిచ్చింది. కోట్ల కొలది సూర్యులు ఒక్కసారిగా ప్రకాశిస్తున్నారా అన్నట్లుగా ఆ దేవి శ్రీ విగ్రహము నుండి వెలుగులు వ్యాపిస్తున్నాయి. ప్రతి అంగము నుండి సుకుమార్యము ప్రకటితమవుతున్నది. ఆ దేవి యొక్క అపూర్వమైన దర్శనమును పొంది అందరూ పరమానందమగ్నులయ్యారు. అందరూ కూడా తమ మనోరథములు సఫలమైనట్లుగా భావిస్తున్నారు. రాజా, దేవి ప్రసన్నురాలగుట తెలుసుకున్న నిమి ఆమెను వరమడిగాడు. తల్లి, నేను ముక్తుడనయ్యేటట్లు నాకు నిర్మల జ్ఞానమును ప్రసాదించు. సకల ప్రాణుల నేత్రములందు నివసించు భాగ్యమును నాకు కలుగజెయ్యి. ఇదియే నా కోరికే అని పలికాడు. భగవతి జగదంబ నిమి ఎడల ఇంతకు ముందే ప్రసన్నురాలై ఉన్నది. ఆ దేవి అతనితో ఇట్లా చెప్తున్నది. రాజా, శుద్ధ జ్ఞానము నీకు తప్పకుండా ప్రాప్తిస్తుంది. ఇంకను నీ ప్రారబ్ధమునందు భోగానుభవము పూర్తి కాలేదు. అందువలన నీవు సకల చరాచర ప్రాణుల నేత్రములందు నివసించాలి. నీ ప్రభావము వలననే ప్రాణుల కనురెప్పలకు మూయటానికి తెరవటానికి శక్తి సమకూరుతుంది. అందువలన మానవులు, పశువులు, పక్షులు ఇవన్నీ కూడా రెప్పలను వాల్చడి ప్రాణులని చెప్పబడతారు. దేవతలు ఈ స్థితికి భిన్నముగా ఉంటారు. రెప్పలు వాల్చని కారణమున వారికి అనిమిష నామము కలుగుతుంది. రాజా, వరమునీయడానికి ఏతించిన భగవతి జగదంబ నిమి యొక్క కోరికను తీర్చింది. మునులను కలిసిన తర్వాత ఆ దేవి అక్కడే అంతర్ధానమయ్యింది. దేవి అదృశ్యమైన తర్వాత అక్కడ ఉన్న సకల మునులు సమగ్రముగా సంప్రదించుకొని నష్టమగుచున్న నిమి యొక్క స్థూల శరీరమును అక్కడ ఉంచారు. ఎవరో ఒక రాజకుమారుడు ఉత్పన్నమవ్వాలనే ఆలోచనతో నిమి దేహము అరణితో మధించారు. అగ్నిని పేల్చి హవనము జరిపారు. అట్ల అరణితో మధింపగా నిమి వంటి సర్వలక్షణ సంపన్నుడగు కుమారుడు అందుండి ఉదయించాడు. ఆ బాలకుడు అరణిని మధించగా ప్రకటితుడైన కారణమున మిధియనియు, తన జనకుని తనువు నుండి పుట్టుట వలన జనకుడనియు లోకమున ప్రసిద్ధి చెందాడు. నిమి విదేహుడు అంటే దేహము లేనివాడు.
నిమి విదేహుడు అగుట వలన అతని కులమునందు ఉద్భవించిన రాజులందరూ విదేహులని పిలువబడ్డారు. ఈ విధంగా నిమి నుండి మహారాజు జనకుడు ఉద్భవించాడని చెప్తారు. అతడు గంగానదీ తీరమున ఒక మనోహరమైన నగరమును నిర్మించాడు. ఆ నగరము మిథిలయను పేరుతో జగత్ప్రసిద్ధము. ఈ వంశమునందు జన్మించిన రాజులందరికీ జనకుడను ఉపాధి లభించింది. పరమ జ్ఞానులైన ఆ రాజులను విదేహులను కూడా ప్రజలు ప్రస్తుతించారు. రాజా, నిమి యొక్క ఉత్తమ గాథను నీకు వినిపించాను. శాపము తగులుటచే ఇతడు విదేహుడై ఉన్నాడు. ఈ విషయములన్నింటినీ నీకు విశదముగా చెప్పాను. రాజగు జనమేజయుడు అడుగుతున్నాడు, భగవాన్, నిమి వశిష్ఠునికి శాపమిచ్చాడు. మీరు దీని కారణమును నాకు చెప్పారు. కానీ వశిష్ఠుడు బ్రాహ్మణుడు. రాజు అతనిని తన పురోహితునిగా చేసుకున్నాడు. అట్లాంటప్పుడు మునీంద్రుని ఆ రాజెందుకు శపించాడు? వశిష్ఠుడు బ్రాహ్మణుడని తనకు గురువని తెలిసి మహారాజుకు నిమి క్షమాభావమును ప్రకటించలేకపోయాడు. ఇక్ష్వాకు కులభూషణుడగు ఆ నరేశుడు ధర్మరహస్యము తెలిసినవాడు. క్రోధమునకు వశుడై బ్రాహ్మణుడు గురుపదమునందు ప్రతిష్ఠితుడైన వశిష్ఠుని ఎందుకు శపించాడు? వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, అజితేంద్రియుడగు వ్యక్తికి క్షమాగుణము ఎంతో దుర్లభమైన వస్తువు. అపకారము చేయ సమర్థులై కూడా క్షమించు స్వభావము గల పురుషులు ఈ జగత్తులో లభించుట ఎంతో కష్టము. దేని ఎందున ఆసక్తి కాక తపస్సు చేసుకున్న స్వభావము మునీంద్రులకు ఉండాలి. వారు నిద్ర ఆకలి దప్పులను జయించి వేదాభ్యాసమునందు తత్పరులై ఉండాలి. కామము, క్రోధము, లోభము, అహంకారములు ప్రబల శత్రువులై మానవ శరీరమందు ఎప్పుడూ వింధ్యమానములై ఉంటాయి. మానవుడు దీనిని అర్థం చేసుకోడు. మునులు బ్రహ్మ మానసపుత్రులు. ఇంకా అనేకులు తపం చేస్తూ ఉంటారు, తపస్సు చేస్తూ ఉంటారు. కానీ వారు కూడా ఈ మూడు గుణముల నుండి ముక్తులు కాలేకపోయారు. అట్లాంటప్పుడు మర్త్యలోకమునందలి మానవుల పని ఒక లెక్కన. మహాత్ముడైన కపిలుడు సాంఖ్యశాస్త్రమును సంపూర్ణముగా తెలిసినవాడుగా పరిగణించబడ్డాడు. యోగాభ్యాసమునందు ఆయన తన సమయమును ఎప్పుడూ గడుపుతుండేవాడు. కానీ దైవ విధానమును ఎప్పుడూ ఆపలేరు. కాబట్టి ఆయన వలన సగరుని పుత్రులు కాలి బూడిద అయ్యారు. రాజా, కార్యకారణ రూపమైన అహంకారము చేతనే త్రిలోక ఆవిర్భావము సిద్ధిస్తుంది. అట్లాంటప్పుడు మానవులు ఆ గుణముల నుండి ఎట్లా ముక్తులు కాగలరు? సకల ప్రాణుల గుణములను వ్యవస్థీకరించువాడు భగవంతుడగు శంకరుడు. ఆయన ఇచ్ఛానుసారముగానే ప్రాణులయందు ఒకప్పుడు సత్వగుణ ప్రాధాన్యత ఉంటుంది, ఇంకొకప్పుడు రజోగుణం అధికంగా ఉంటుంది, మరొకప్పుడు తమోగుణము, అప్పుడప్పుడు అన్ని గుణములు సమానముగా ఉంటాయి. ఆ పరమప్రభువు పరమాత్ముడు నిర్గుణుడు, నిర్లిప్తుడు, అవినాశి, అప్రమేయుడు, సనాతన స్వరూపుడు. ఆ పరమేశ్వరుని దర్శించటానికి సకల ప్రాణుల నేత్రములు అసఫలమవుతాయి. ఆ స్వామితో సమానము గల ఆ ప్రభువుతో పరమాశక్తి కూడా విరాజమానురాలై ఉన్నది. చరాచర జగత్తును సృష్టించు ఆ దేవి మనస్సు మీద మూడు గుణముల ప్రభావము ఉండదు. అల్పబుద్ధులైన మానవులకు దీనిని జయించుట దుస్సాధ్యము. పరబ్రహ్మ, పరమాత్మ, పరాశక్తి వీరందరూ కూడా ఒకరే. వీరిలో ఏమాత్రమూ భేదమే లేదు. దీనిని ఎరిగిన మానవుడు సకల దోషముల నుండి ముక్తుడవుతాడు. ఈ జ్ఞానము ముక్తికి గొప్ప సాధనము. వేదాంతము దీనిని ముక్తకంఠముతో పలుకుతున్నది. ఈ త్రిగుణాత్మక ప్రపంచమునందు ఈ రహస్యమును తెలిసిన వారు ముక్తులు అవుతారు అనుటలో సందేహము లేదు. జ్ఞానము రెండు విధాలుగా చెప్పబడింది. శాబ్దిక జ్ఞానము మొదటిది. బుద్ధిపూర్వకముగా వేదములను శాస్త్ర అర్థములను సంపూర్ణముగా పరిశీలించుట వలన ఈ జ్ఞానము సులభమవుతుంది. బుద్ధి యొక్క కల్పనకు అనుగుణముగా ఈ జ్ఞానమునందు కూడా అనేక అవాంతర భేదాలు ఉన్నాయి. రాజా, అనుభవమను పేరుగల రెండవ జ్ఞానము ఎంతో దుర్లభము. దీనిని తెలుసుకొనిన పురుషుని సాహచర్యము వలన ఈ జ్ఞానము ప్రాప్తిస్తుంది. భారత, కేవలము శబ్దజ్ఞానము చేత కార్యము సిద్ధించుట అసంభవము. అందువలన అనుభవ జ్ఞానము దివ్యమని భావించబడుతుంది. అంతఃకరణమునందలి అంధకారము నశించటానికి శబ్దజ్ఞానమునకు యోగ్యత లేదు. దీపమును గూర్చి చర్చిస్తే చీకటి దూరము కాదు కదా. చీ దీపము గురించి ఆలోచించినంత మాత్రముననే చీకటి దూరము కాదు. ప్రాణి బంధములలో చిక్కుకోకుండేటట్లుగా చేసేదే కర్మ, ముక్తిని సాధించేదే విద్య. ఇతర కర్మలు చేయుటచే శ్రమయే కలుగుతుంది. విద్య అంటే చదువు. చదువు కేవలము నేర్పరితనమునే బోధిస్తుంది. దాని వలన ప్రాణికి వాస్తవిక లాభమేదీ ఉండదు.
సదాచారమును పాటించుట, ఇతరులకు హితమును చేకూర్చుట, మనస్సులో క్రోధమునకు అవకాశమివ్వకుండా ఉండుట, క్షమాగుణము కలిగి ఉండుట, ధైర్యము, సంతోషము ఇవి విద్య యొక్క మిగుల ఉత్తమ ఫలములుగా పరిగణింపబడతాయి. రాజా, విద్య, తపస్సు, యోగాభ్యాసము లేకుండా కామాది శత్రు సంహారం ఎన్నటికీ జరగదు. కామక్రోధాదులకు జన్మస్థలము చిత్తమని చెప్పబడింది. మనస్సు మీద నియంత్రణ కలిగి ఉన్నంతకాలము ఈ వికారములు పొడచూపవు. రాజగు నిమి మునివరుడగు వశిష్ఠుని క్షమింపలేకపోవడానికి ఇదే కారణము. అపరాధమనరించిన శుక్రాచార్యుని యయాతి శపించలేదు. ఇట్టి స్థితి నిమికి లేదు. ఇది పూర్వకాలపు విషయము. నీకు ముసలితనము వచ్చుగాక అని శుక్రాచార్యుడు మహారాజుకు యయాతికి శాపమిచ్చాడు. రాజు బదులు పలుకక శాపము వలన కలిగిన వృద్ధాప్యమును స్వీకరించాడు. కొంతమంది రాజులు శాంత స్వభావులై ఉంటారు. మరి కొంతమంది హృదయములు ఎంతో కఠోరముగా ఉంటాయి. రాజా, అందరి స్వభావములు ఒకే విధముగా ఉండవు. కాబట్టి ఎవరిని దోషులుగా నిర్ధారించాలి? పూర్వకాలమున అనేక భృగువంశ బ్రాహ్మణులు హైహవ కులమునందలి క్షత్రియులకు పురోహితులుగా ఉన్నారు. క్రోధముతో ఆ క్షత్రియులు ఏ ఆలోచన లేకుండా ధనలోభముతో బ్రాహ్మణులనందరినీ సంహరించారు. బ్రహ్మహత్య చేస్తే మహాపాపము కలుగుతుందని కూడా వారు ఆలోచించలేదు అని వ్యాసమహర్షి జనమేజయుడితో చెప్పాడు. అధ్యాయం పద్నాలుగు పదిహేను సమాప్తము. పదహారు పదిహేడు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.